విషయం ఏమి అంటే, తేజేశ్వర్ అనేటువంటి అబ్బాయి గద్వాల్లో సర్వేయర్. అతను పెళ్లి చేసుకొని ఒక నెల అవుతుంది. అయితే నెల అయిన రోజు ఒక 5 రోజుల నుంచి అబ్బాయి కనిపించకపోవడం జరిగింది. అయితే అప్పటి నుంచి తల్లిదండ్రులు పోలీసు ఆధ్వర్యంలో మిస్సింగ్ కేసు చేసి ఎక్కడ అని వెతకడం జరిగింది. అయితే నిన్న రాత్రి ఏం జరిగింది అంటే, అన్ఎక్స్పెక్టెడ్గా ఒక బాడీ అనేది పానీయం దగ్గర దొరికింది. అయితే అతన్ని అతి కిరాతకంగా తిరుమలేష్ అనేటువంటి ఒక బ్యాంక్ మేనేజర్కి ఆ అమ్మాయికి ఉన్నటువంటి అక్రమ సంబంధంతో అబ్బాయిని అతి దారుణంగా హత్య చేశారు. అయితే ఇటువంటి నిందితులపైన అతి దారుణంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని భారతీయ వాల్మీకి సేన ద్వారా డిమాండ్ చేస్తున్నాను. బొమ్మలు చేస్తున్నాను. భారతీయ వాల్మీకి సేన ద్వారా మా యొక్క డిమాండ్ అది.
నా పేరు ప్రవీణ్ కుమార్. తేజేశ్వర్ నాకు స్వయాన తమ్ముడు, మా పెద్దమ్మ కొడుకు. మే 18వ తేదీ వాళ్ళది ప్రేమ వివాహం జరిగింది బీచ్పల్లిలో. గత 1 ఇయర్ నుంచి వాళ్ళిద్దరు ప్రేమికులు, ప్రేమించుకుంటున్నారు. లాస్ట్ 5 ఇయర్స్ బ్యాక్ అబ్బాయి మిస్సింగ్ కేసుని 17వ తేదీ మనకు గద్వాలో నమోదు చేశారు. నిన్న సాయంత్రం 5 ఈవినింగ్ ఆ టైంలో మనకి పాణ్యం దగ్గర పిన్నాపురంలో బాడీ ట్రేస్ చేయడం జరిగింది. తిరుమలరావు అనే ఒక బ్యాంకు, ప్రైవేట్ బ్యాంకు సంబంధించిన మేనేజర్ మన ఈ అమ్మాయితో అక్రమ సంబంధం కలిగి ఉన్నాడు. లాస్ట్ 1 ఇయర్ నుంచి ఆ అమ్మాయితో ప్లస్ వాళ్ళ అమ్మతో ఇలీగల్ రిలేషన్షిప్లో ఉన్నాడు. ఈ విషయం మాకు తెలిసింది. అమ్మాయిని ఆల్రెడీ పోలీసు వాళ్ళు ఆధీనంలో తీసుకున్నారు. తిరుమలేష్ పరారులో ఉన్నాడు. వారిని కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తాం. ఆ అమ్మాయి ఫోన్లో ఆల్మోస్ట్ 100 డేస్లో దాదాపు 2000 కాల్స్ ఉన్నాయండి రికార్డెడ్. అదే మాకు ఆధారం. అలాగే లొకేషన్ కూడా ట్రేస్ అయింది. మర్డర్ జరిగిన ప్రదేశంలో తిరుమలరావుకు సంబంధించిన ఫోను ట్రేస్ అయింది. అమ్మాయి వాళ్ళ తల్లి పోలీసు అదుపులో ఉన్నారు. తిరుమలరావు పరారులో ఉన్నారు ప్రస్తుతం. ఇంకో ఇద్దరు కూడా ఈ హత్య కేసులో ఉన్నారని సమాచారం నడుస్తుంది. నా పేరు ప్రవీణ్ కుమార్.
ఓకే, మాకు 18వ తారీఖు మార్నింగ్ 9 o'clock ఒక కంప్లైంట్ వచ్చిండే. దీని ప్రకారము ఏముందంటే తేజేశ్వర్ అని ప్రైవేట్ సర్వేయరు ఇటిక్యాల మండలంలో ఇంట్లోంచి ఏదో పని ఉందని బయటకు వెళ్ళాడు. ఆ తర్వాత నుంచి ఈవినింగ్ వరకు కూడా మా ఇంటికి రాలేదని చెప్పేసి వాళ్ళ బ్రదర్ మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద మేము crime number 134 of 2025 man missing case కట్టినాం. దీంట్లో విచారణ భాగంగా ఒక 2 డేస్ తర్వాత ఫస్ట్ రోజు నైట్ కెమెరాలు చెక్ చేసుకుంటూ వెళ్ళాము. ఆ మిస్సింగ్ అయిన పర్సన్ అతను కార్లో ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చిండ్రు. కార్లో ఉన్న వ్యక్తి కారు ఎక్కి వెళ్ళిపోయిందని తెలిసింది మనకి. ఆ కార్ నెంబర్ ఆధారంగా అతను ఓనర్ని గుర్తించినాం. ఆ ఓనర్ని అడిగిన తర్వాత, సార్ నా కారు నాగేష్ అనే వ్యక్తి ఒక అతను రెంట్కి తీసుకున్నాడని చెప్పాడు.
చెప్తే అతను విచారణలో మేము నాగేష్ అయితే మనకు దొరకలేదు. బట్ అతను ఫోన్ నెంబర్ తీసి ట్రాక్ చేస్తే అతను ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం జరిగింది. బట్ మాకు నిన్న ఈవినింగ్ పాణ్యం అంటే బట్ అతను వాళ్ళు వచ్చిన కారు నెంబర్ ఆధారంగా విచారణ చేస్తే కారు నర్మెట్ట అదేంటి నర్వా నర్రే నర్రే లేదు కర్నూలు నుంచి అటు పోయినప్పుడు
గొర్రు నన్నూరు పిన్నాపురం.
కర్నూలు నుంచి పాణ్యం మధ్యలో ఒక టోల్గేట్ వచ్చింది కదా,
Nannur
Nannur.
Nannur, Yeah Nannur toll gate.
Nannur toll plaza.
అది అదే రోజు 17th offence అయిన రోజే 17th రోజు నైట్ 5:30కి ఆ టోల్ గేట్ దాటిందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. చెక్ చేసుకుంటూ పోతే మళ్ళీ 7:30కి మళ్ళీ కర్నూలుకి రావడం జరిగింది ఆ కారు. బట్ మాకు నిన్న మా డౌట్ ఏంటంటే దాంట్లో తీసుకెళ్ళినట్టు మాకు అనుమానం ఉంది. నిన్న మాకు ప్రాణ్యం పోలీస్ స్టేషన్ లిమిట్స్ నుంచి సుగాలిగడ్డ దగ్గర గాలేరు నగరి కాలువలో ఒక డెడ్ బాడీ ఉందని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళు ఫోటోలు అవి తీసుకొచ్చి మాకు పంపించారు. వెరిఫై చేస్తే అది మేము వెతుకుతున్నాం. అప్పటికి నిన్న నుంచి మా టీం ఇక్కడే ఉంది, 3 రోజులు ఉంది. వెతుకుంటే అది మా దగ్గర మిస్ అయిన తేజేశ్వరికి సంబంధించిందిగా మాకు తెలిసిపోయింది. దీంట్లో ఒక కొంత కారులో వచ్చిన వ్యక్తులు ఇతను చంపారని అనుమానంగా ఉంది మాకు. మేము విచారణ చేస్తున్నాం, వ్యక్తులను త్వరలోనే పట్టుకుంటాం.
కారు ఎవరి పేరు మీద ఉంది సార్? ఎవరు ఆయన పేరేమి?
కారు సమ్ ఐడియా ఉంది, చెప్తాను.
ఈమె ఎక్కడ ఉంది సార్ ఇప్పుడు? చనిపోయిన అతని వైఫ్ ఎక్కడ ఉంది?
అతను రీసెంట్గా లవ్ మ్యారేజ్ చేసుకుంది అనేది ఒకటి ఉంది, అప్పు ఉంది. ఒక 1 మంత్ బ్యాకే పెళ్ళైంది అతనికి. అతని భార్య కూడా మా ప్రస్తుతం విచారణ జరుగుతుంది, ఆమె మీద కూడా ఎంక్వైరీ చేస్తాం. Okay, thank you.